కర్నూలులో అన్ని రకాల వైద్య సేవలు అందిస్తున్నారని పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి తెలిపారు. కర్నూలులోని గాయత్రి ఎస్టేట్ లో నూతనంగా ఏర్పాటు చేసిన వర్ణా స్కిన్ కేర్ మరియు హెయిర్ ట్రాన్స్ ప్లాంట్ ఆసుపత్రిని ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ డాక్టర్ విశ్వనాథరెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వర్ణ ఆసుపత్రి ప్రజలకు మంచి సేవలు అందించాలని కోరారు. పెద్ద పెద్ద నగరాల్లో అందించే వైద్య సేవలు కర్నూలు ఆసుపత్రిలో ఉండడం గొప్ప విషయమన్నారు. రాయలసీమ జిల్లాల నుంచే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి వైద్యం కోసం కర్నూలుకు రావడం గొప్ప విషయమన్నారు. వర్ణ ఆసుపత్రిలో అందించే సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి కోరారు.
గౌరవనీయులైన ఎమ్మెల్యే గౌరు చరిత గారికి మరియు గౌరవ వెంకటరెడ్డి అన్న గారికి, ఇక్కడికి విచ్చేసిన మీడియా ప్రతినిధులకు, ముఖ్య అతిథులకు అతిథులకు ఆహ్వానితులు అందరికీ ఆహ్వానం. ఇవాళ మేము ఈ వర్ణ స్కిన్ లేజర్ హెయిర్ ట్రాన్స్ప్లాంట్ సెంటర్ ప్రారంభించడానికి చేసినందుకు మాకు ఎమ్మెల్యే గారికి ఎన్నో ఎన్నో ధన్యవాదములు మరియు మీడియా మిత్రులందరికీ ధన్యవాదములు. ఇది అత్యంత ఆధునికమైనటువంటి స్కిన్ అంటే చర్మ వ్యాధులకు సంబంధించినటువంటి, తర్వాత లేజర్స్, అది లేజర్స్ అంటే కాస్మెటిక్ లేజర్స్ ఉన్నాయి, తర్వాత gynaecological lasers for the first time మనం కర్నూలులో స్టార్ట్ చేస్తున్నాము. వాటితో పాటు రినౌండ్ మన ఆల్మోస్ట్ ప్రపంచ ప్రఖ్యాతి చెందిన హెయిర్ ట్రాన్స్ప్లాంట్ సర్జన్స్ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. తర్వాత ప్రముఖ హెయిర్ ట్రాన్స్ప్లాంట్ నిపుణులు డాక్టర్ నవీన్ గారు మరియు ప్రముఖ చర్మవ్యాధి నిపుణులు డాక్టర్ గాయత్రి గారు మరియు తర్వాత ప్రముఖ గైనకాలజిస్ట్ డాక్టర్ విజయలక్ష్మి గారు గైనకలాజికల్ లేజర్స్ అని ట్రీట్మెంట్ చేయగలరు. ఇక్కడ ప్రత్యేకంగా మెయిన్ పర్సన్ డాక్టర్ అనూష గారు, she will take care. ఆమె అన్ని గైనకలా ఆమె అన్ని కాస్మెటిక్ సంబంధించినటువంటి అన్ని రకమైన వ్యాధులకి, అన్ని రకమైన లేజర్స్కి అన్నిటికీ ట్రీట్మెంట్ ఇవ్వగలరు. తర్వాత వచ్చేసి డాక్టర్ సుజిత్ గారు మా అందరికీ అడ్వైజర్ ఇక్కడ. వీళ్ళందరూ సహకారంతో గౌరవనీయమైనటువంటి టీజీ భరత్ గారు, తర్వాత టీజీ వెంకటేష్ గారు మరియు మన గౌరు చరిత గారు మరియు గౌరు వెంకటరమణ గారు, వీళ్ళందరూ సహకారంతో మేము ముందుకెళ్ళాలని అనుకుంటున్నాము. ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ ఎంతో ధన్యవాదములు.
ఇక్కడ వచ్చిన అందరికీ నమస్కారం. నేను డాక్టర్ అనుష. సో ఈరోజు వర్ణ skin laser hair transplantation clinic start చేయడానికి చాలా ఆనందంగా ఉంది.
కర్నూలులోనే ఒక అడ్వాన్స్ లేజర్ హెయిర్ ట్రీట్మెంట్ మరియు ఆ, ప్రత్యేక ఒక హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ యూనిట్తో అందరికీ వచ్చిన స్కిన్ అండ్ హెయిర్ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ అందించడానికి రెడీగా ఉన్నాము. సో ఇప్పుడు మన క్లినిక్లోనే హైదరాబాద్ లేకపోతే బెంగళూరు వెళ్ళాల్సిన అవసరం లేకుండా అన్ని ట్రీట్మెంట్స్ ఇక్కడనే అవైలబుల్గా ఉంది. ఆమ్, మనది ముఖ్యమైన ఆ, ఉద్దేశం అంటే ప్రతి పేషెంట్కి మంచి కేర్ అండ్ పర్సనలైజ్డ్ ట్రీట్మెంట్ ఇవ్వడం అన్- అన్నమాట. సో అందరూ ఈ ఫెసిలిటీస్ని బాగా ఉపయోగించుకోగలరని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.
నమస్కారము. ఈరోజు మన కర్నూలులో వర్ణ స్కిన్ కేర్ హెయిర్ ట్రాన్స్ప్లాంట్ సెంటర్ను ఏర్పాటు చేసినందుకు విశ్వనాథ్ అన్న గారికి హృదయపూర్వక అందరికీ ఆ, అభినందనలు తెలియజేస్తున్నాను. నైపుణ్యం సాధించిన ఆ డాక్టర్స్ విశ్వనాథ్ రెడ్డి అన్న, అలాగే ఆ, విజయలక్ష్మి గారు, అలాగే అనూష గారు, సుజిత్ రెడ్డి గారు, అలాగే నవీన్ గారు, అలాగే ఏ, గాయత్రి గారు అందరూ కలిసి ఈ- ఇది ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ముఖ్యంగా ఈ స్కిన్ హెయిర్ కి సంబంధించి అనూష గారు చాలా ఆ, నిష్ణాతమైన డాక్టర్ గారు కాబట్టి కర్నూలు పట్టణ ప్రజలంతా ఈ అవ- ఇది ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.